Hello guys, happy Sunday అందరికీ. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ Mutton Gravy. కొంతమంది చెప్తుంటారు Mutton Gravy లాగా ఉండాలి కానీ వాటరీగా ఉండకూడదు, ఫ్రై లాగా ఉండాలి కానీ ఎక్కువ డ్రై అయిపోకూడదు, కొంచెం రైస్లో కలుపుకునేటట్టు చపాతీలో అద్దుకునేటట్టు అలా ఉండాలని. అలాంటి వాళ్ళకి ఇలా ఒకసారి ఈ రెసిపీ చేసి పెట్టండి మటన్తో. చాలా అంటే చాలా మిమ్మల్ని పొగడ్తలతో ముంచేస్తారు. నాలుకకు పండగే ఈ డిష్, అంత బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని కొద్దిగా ఉప్పు, అల్లం వెల్లుల్లి ముద్ద ఒక స్పూను, కారం ఒక స్పూను, ధనియా పొడి ఒక 1.5 టేబుల్ స్పూను, ఆయిల్ కొద్దిగా ఒక టూ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్ సన్నగా తరిగింది ఒక పెద్ద ఆనియన్ ఒకటి యాడ్ చేసుకోండి. అది వేగిన తర్వాత పచ్చిమిర్చి ఒక 4 యాడ్ చేసుకోండి. ఇందులోనే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో యాడ్ చేసేసి ఒక 5 నిమిషాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసేయండి. ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పెద్ద టమోటా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నది యాడ్ చేసి ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి టమోటాలు మగ్గడానికి వదిలేయండి. టమోటాలు మగ్గిన తర్వాత మూత తీసి వాటర్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ కేజీ మటన్కి ఒక గ్లాస్ అంత వాటర్ మాత్రం యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కారం తగినంత సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 5 విజిల్స్ వదిలేయండి. ఒక 5 విజిల్స్ తర్వాత మన గ్రేవీ ఇలా రెడీ అవుతుంది. ఈ స్టేజ్లో ఇంకొకసారి స్టవ్ అంటించి ఒక 5 మినిట్స్ అలానే పెట్టేసి దీంతో దంచిన తెల్లగడ్డ, కరివేపాకు యాడ్ చేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దించేస్తే మన Mutton Gravy ready అయిపోతుంది. చాలా బాగుంది కదండి చూడ్డానికి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో చెప్పండి. దీంతో కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. సర్వేజన సుఖినో భవంతు. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.